హలో అండి, మనకి బ్లౌజ్ కటింగ్ వచ్చు, స్టిచ్చింగ్ వచ్చు, కానీ సైడ్ జాయిన్ చేసేటప్పుడు కరెక్ట్గా రాకపోవడం వల్ల మనకి బ్లౌజ్ అంతా కూడా ఖరాబ్ అవుతుంది అని మనకైతే అనిపిస్తుంది, అవునా? సో ఈ వీడియోలో మనం సైడ్ జాయింట్స్ ఏ విధంగా వేయాలో అనేది మనం క్లియర్గా చూద్దాము. దానికోసం అయితే ఫస్ట్ మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం, ముందు భాగం రెండు కూడా రెడీ చేసి పెట్టేసుకుంటాం కదా. ముందు రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత షోల్డర్ జాయిన్ చేసేసుకోండి. షోల్డర్ జాయిన్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క వెనకాల భాగాన్ని మధ్యలోకి మలిచేసుకొని ఈ విధంగా నాలుగు ఒక దానిపైన ఒకటి పెట్టేసుకొని కరెక్ట్గా సెట్ చేసేసుకోండి. ఒకవేళ ఈ విధంగా సెట్ చేసేసుకున్నప్పుడు మీకు సైడ్కి కనుక కరెక్ట్గా వచ్చినాయా రాలేదా అంటే ఇక్కడ నా ఫింగర్స్ ఉన్నాయి చూడండి, ఇక్కడ కరెక్ట్గా ఉన్నాయా లేవా చెక్ చేసేసుకోండి. ఒకవేళ కరెక్ట్గా లేవు అని అనుకోండి, కొంచెం కట్ చేసేసుకున్నా ఏం ప్రాబ్లం ఉండదు. అదేవిధంగా ఇక్కడ షోల్డర్స్ దగ్గర కూడా ఎక్కువ తక్కువ ఉండద్దు, నాలుగు కూడా కరెక్ట్గా ఈక్వల్గా ఉండే విధంగా పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత చెక్ చేసుకున్న తర్వాతనే హ్యాండ్స్ జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి కొంచెం డిజైన్ పెట్టేసుకున్నాను. ఒకవేళ మీకు కావాలంటే చెప్పండి, నెక్స్ట్ వీడియోలో నేను పోస్ట్ చేస్తాను. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత హ్యాండ్లో మిడిల్ కచ్ మార్క్ ఉంది కదా, ఈ మిడిల్ కచ్ మార్క్ అనేది షోల్డర్ దగ్గర పెట్టేసుకొని స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ మనం హ్యాండ్కి లోతు తీస్తాం కదా, ఆ హ్యాండ్కి లోతు తీసింది వచ్చేసి కంపల్సరీ మనకి ఫ్రంట్ పార్ట్ సైడ్కి స్టిచ్ చేస్తున్నామా లేదా అని చెక్ చేసుకోవాలి. రివర్స్లో చెక్ చేసేసుకుంటే మనకి రివర్స్ ఉందనుకోండి మనకి ప్రాబ్లం అవుతుంది. షోల్డర్ దగ్గర నుండి ఇప్పుడు వెనకాల భాగం స్టిచ్ వేసేసుకున్నాం, అవునా? నెక్స్ట్ అదే షోల్డర్ దగ్గర నుండి ఫ్రంట్ సైడ్కి స్టిచ్ వేసేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్స్ స్టిచ్ వేసేటప్పుడు ఒకవేళ మీకు క్లాత్ అనేది సరిపోకపోయినా, బ్లౌజ్ క్లాత్ సరిపోకపోయినా, హ్యాండ్ క్లాత్ సరిపోకపోయినా దేన్ని కూడా లాగద్దు. జస్ట్ నార్మల్గా పెట్టి మాత్రమే స్టిచ్ వేసేసుకోవాలి. ఒకవేళ మీరు లాగిరనుకోండి సన్న ముడతలు అయితే వచ్చేస్తాయి. ఓకే, ఒకసారి స్టిచ్ వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఒక స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు ఇదే విధంగా రెండు హ్యాండ్స్ కూడా స్టిచ్ వేసేసుకోవాలి చూడండి. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మిడిల్లో ఫోల్డ్ చేసేసుకోండి. మిడిల్లో ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోండి ఈ విధంగా. నెక్స్ట్ ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఇది వచ్చేసి మనకి హుక్స్ పట్టీ సైడ్. హుక్స్ పట్టీ సైడ్ వచ్చేసి ఇదిగోండి, మనం వెనకాల భాగంలో పెట్టుకున్న మార్కింగ్కి సేమ్ అదే ప్లేస్లో స్టార్టింగ్ పాయింట్ ఉండాలి. ఇలా టైట్గా పట్టేసుకొని లాస్ట్ వరకు ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. సో నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికంటే ముందు మీరు ఇక్కడ ఏం అబ్జర్వ్ చేయాలి అంటే నేను ఎట్లా పెడుతున్నాను అనేది ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఈ విధంగా పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు వెనకాలది కొంచెం లోపలికి పోయి ముందుది కొంచెం బయటకున్నా ఏం ప్రాబ్లం లేదు. నేను చూపించిన విధంగా టైట్గా అనేసి పెట్టుకొని స్టిచ్ అనేది కార్నర్లో వేసేసుకుంటున్నా. ఇక్కడ హ్యాండ్స్ జాయిన్ చేసినాం చూడండి, ఈ హ్యాండ్స్ జాయిన్ చేసినవి వచ్చేసి మనకి హ్యాండ్ సైడ్కి పైకి వచ్చే విధంగా ఉండాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని సేమ్ అదే విధంగా ఇటు సైడ్ మళ్ళీ మార్కింగ్ పట్టేసుకొని ఇది వచ్చేసి మనకి కాజా పట్టి సైడ్ కదా, కాజా పట్టికి రెండు స్టిచ్లు వేస్తాం కదా, కాజా స్టిచ్ చేసే ప్లేస్ మనం వెనకాల భాగం మార్కింగ్ రెండు కూడా మ్యాచ్ కావాలి. ఈ విధంగా మ్యాచ్ చేసేసుకొని మనకి కార్నర్లో స్టిచ్ వేసేసుకోవాలి. ఒకవేళ మీకు ఫ్రంట్ది ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా దాని గురించి మనకు సంబంధం లేదు. ఇవి రెండు కూడా కరెక్ట్గా పట్టేసుకొని మనము సైడ్కి స్టిచ్ అయితే వేసేసుకోవాలి.
సో ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ ఒక వెనకాల భాగంలో కొంచెం డిజైన్ ప్యాటర్న్ అయితే పెట్టేసినాను. మీకు అది కావాలి అని అనుకుంటే ఆల్రెడీ ఛానల్లో పోస్ట్ చేశాను, ఒక్కసారి చూడండి, ఓకేనా. సో అదేవిధంగా మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇప్పుడు రెండింటికి సైడ్కి కార్నర్లో స్టిచ్ వేసేసుకున్నాం కదా. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఎంత ఉందో అంత కట్ చేసేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ బ్లౌజ్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. ఇటు సైడ్ కూడా కొంచెం ఎక్స్ట్రా ఉంది, ఫ్రంట్ పార్ట్ కట్ చేసినాను. ఈ విధంగా అన్నీ కూడా నా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. బ్లౌజ్ మిడిల్లోకి ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ మీరు ఒకవేళ అబ్జర్వ్ చేస్తే లైట్గా నాకు పింక్ కలర్ మార్కింగ్ అయితే కనబడుతుంది. అంటే మనం కట్ చేసుకున్నప్పుడు మార్కింగ్ ఉంటుంది చూడండి, ఆ మార్కింగ్ అయితే ఇక్కడ పైన కనబడుతుంది. అదే మార్కింగ్ సేమ్ మళ్ళీ పెట్టేసుకోండి, నాలుగు సైడ్లో కూడా పెట్టేసుకోండి. హ్యాండ్స్కి కూడా పెట్టేసుకున్న తర్వాత ఇంకొక హ్యాండ్ ఉంటుంది కదా, సేమ్ అదే విధంగా మళ్ళీ మనం కొలత బ్లౌజ్తో చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేవు, ఓకేనా. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత సేమ్ అదే లైన్ పైన స్టిచ్ వేసేసుకోండి. యాక్చువల్లీ ఇక్కడ లైట్ పింక్ ఉంది, లైట్ కలర్ కాబట్టి మీకు అక్కడ మార్కింగ్ అయితే కనబడట్లేదు. సేమ్ మనం కటింగ్ చేసిన మార్కింగ్ పైన నేను మళ్ళీ స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఇంతకుముందు కనుక మీరు ముందు ఒక 2 మినిట్స్ ముందు మీరు అబ్జర్వ్ చేస్తే కనిపించేది. ఇప్పుడు అదే లైన్ పైన స్టిచ్ వేసేసుకున్నాం కదా, చూడండి మనకి లైన్ అయితే స్ట్రైట్గా వచ్చేసింది. ఈ బ్లౌజ్కి నడుము కొలత తక్కువ ఉండి చెస్ట్ కొలత ఎక్కువ ఉన్నా కూడా మనకి లైన్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అయింది. ఈ బ్లౌజ్ యొక్క కటింగ్ వీడియో నేను ఆల్రెడీ వీడియో పోస్ట్ చేసినాను, ఒకసారి మీకు అవసరం ఉన్న వాళ్ళు చెక్ చేసేసుకోండి. ఈ విధంగా స్టిచ్ అయితే వేసేసుకున్నాం, లైన్స్ అనేవి స్ట్రైట్గా వచ్చేసినాయి. సేమ్ అదే విధంగా ఇంకొక సైడ్ కూడా స్టిచ్ వేసేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేసుకోవడం వల్ల ఏంటి అంటే మనకి సైడ్ జాయింట్స్ పర్ఫెక్ట్గా రావడంతో పాటు హుక్స్ కాజా పట్టి మధ్యలో కూడా మనకి ఎలాంటి గ్యాప్ రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. అదేవిధంగా లెఫ్ట్కి ఎగ్గుతుంది, రైట్కి ఎగ్గుతుంది అనే కాంప్లైంట్స్ కూడా ఎవ్వరూ చేయరు. ఒక్కసారి మీరు blouse stiching చేసేటప్పుడు ఈ మెథడ్ అయితే ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి ఖచ్చితంగా మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోదు. అంటే మీకు సెట్ అయిందా సెట్ కాలేదా నాకు తెలుస్తుంది, అవునా. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ అయితే వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఒకసారి ఓపెన్ చేసి చూడండి. చూడండి మనకి హ్యాండ్స్ యొక్క కింది భాగంలో రెండు సైడ్లో కూడా ప్లస్ ఆకారం ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసింది. నేనేమైతే స్టిచ్ వేయలేదు, జస్ట్ నార్మల్గానే స్టిచ్ వేసేసుకుంటూ వచ్చేస్తే మనకి పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు ఈ విధంగా ఓపెన్ చేసేసుకుంటే హుక్స్ కాజా పట్టి మధ్యలో కూడా ఒకసారి చెక్ చేసేసుకోండి, అసలు గ్యాప్ అనేది రాదు. సో మిడిల్లోకి కరెక్ట్గా ఫోల్డ్ చేసేసుకుంటే మనకి చూడండి ఎంత పర్ఫెక్ట్ వచ్చిందో. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చిన యూజ్ అయిందని అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.